మత సహనము, మత సామరస్యము. సామరస్యం అంటే సమరస. నేను ఎలా భావిస్తే అవతలుడు అలా భావించినప్పుడు సమరసము అంటాం. నా వ్యక్తి, నా సహోదరుడు, నా కుటుంబ సభ్యుడు, ఆ వ్యక్తి ఎడల నేను ఎలా భావిస్తానో అలా ఎదుటి మతం వాని ఎడలు కూడా భావిస్తే అతనితో నాకు సామరస్యం ఉందని అర్థం. మత సహనం అంటే అతను నా వాడని అనుకోను, కానీ అతన్ని నేను భరిస్తా. అతని పద్ధతి అతనిదే, నా పద్ధతి నాదే, కానీ మేమిద్దరం కలిసి బతకగలం. ఈరోజు మన దేశంలో ఉండేది మత సహనమే కానీ మత సామరస్యం కాదు. మత సామరస్యం చాలా కష్టమైన పని, మత సహనం ఉన్నంతలో సులభమైన పని. కాబట్టి జనం మత సహనాన్ని ఎక్కువ పాటిస్తారు.